కొంటె దెయ్యాలు. వీరవరం అనే గ్రామంలో ముత్యాలయ్య అనే సామానులు మోస్తూ జీవించే కూలివాడు ఒకడుండేవాడు. వాడికి భార్య, నలుగురు కొడుకులు. చంద్రముఖి నది ఒడ్డున వచ్చేపోయే ప్రయాణికులకు సామానులు చేరవేస్తూ ప్రతిరోజు అవసరానికి మించి సంపాదిస్తున్నాడు. ఈ విధంగా వాడు భార్యాబిడ్డలకు ఏ లోటు లేకుండా పోషిస్తూ సంపాదనలో కొంత వెనుక వేస్తున్నాడు కూడా. అయితే ముత్యాలయ్యకు హఠాత్తుగా ఆ సంపాదన మీద విసుగు పుట్టి తనకెలాగైనా నడమంత్రపు సిరి లభిస్తే దానితో సుఖంగా జీవించవచ్చునన్న ఆలోచన కలిగింది. వీరవరానికి దక్షిణాన ఉన్న చింతలపూడి అడవులలో దెయ్యాలున్నట్లు ముత్యాలయ్య చాలామంది అనుభవాల ద్వారా విని ఉన్నాడు. వాటిని మంచి చేసుకుని వాటి సాయంతో కోటీశ్వరుడైపోవాలన్న నిశ్చయానికి వచ్చాడు. ఒకనాడు తెల్లవారుజామునే లేచి చింతలపూడి అడవులకేసి బయలుదేరాడు. అడవిలో కొంత దూరం నడిచాక వాడికి ఒక ఊడల మర్రి కనిపించింది. దెయ్యం ఒకటి ఆ ఊడలను పట్టుకుని ఊగుతున్నట్లుగా వాడు గుర్తించాడు. ముత్యాలయ్య ధైర్యంగా చెట్టు కిందకి పోయి దెయ్యాన్ని చూడనట్టుగా నటిస్తూ ఒకచోట కూర్చుని బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. కొద్దిసేపు గడవగానే దెయ్యం ఊడలను వదిలి వాడి ముందుకు దూకి వాడి భుజం తట్టి, నీకొచ్చిపడ్డ కష్టమేమిటి? త్వరగా చెప్పు, నాకు తోచిన సాయం చేస్తాను అన్నది. ముత్యాలయ్య మరింత బిగ్గరగా ఏడుస్తూ, నాది గంపెడు సంసారం, చేతిలో చిల్లి గవ్వలేదు, పెళ్ళాం పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారు అన్నాడు. అలాగా పాపం, ఇంకేం బాధపడకు అంటూ దెయ్యం గాలిలో చేయి ఊపి ఒక బంగారు పాత్ర, దాని నిండా బంగారు నాణేలు సృష్టించి ముత్యాలయ్యకు ఇస్తూ, ఇవి పట్టుకుని తిన్నగా ఇలా తూర్పు దిక్కుగా వెళ్ళు. మళ్ళీ ఏనాడైనా అవసరం కలిగితే మొహమాట పడకుండా ఈ ఊడల మర్రి దగ్గరకు రా అని చెప్పింది. ముత్యాలయ్య సంతోషంగా దెయ్యం ఇచ్చిన బంగారు పాత్రతో బయలుదేరి కొంత దూరం వెళ్ళేసరికి రెండు దెయ్యాలు ఎదురుపడి వాడి చేతిలోని బంగారు పాత్ర, అందులో ఉన్న బంగారు నాణేలు చూసి, అయ్యో, ఎవరైనా సుఖపడుతుంటే మేం చూడలేం. ఈ డబ్బుతో ఇక నువ్వు కష్టాలు మరిచి సుఖపడిపోతావు. ఆలస్యం చేస్తే ప్రమాదం అంటూ వికృతంగా నవ్వాయి. ఆ మరుక్షణం ముత్యాలయ్య చేతిలోని బంగారు పాత్ర మట్టి పాత్రగా మారిపోయి అందులో ఉన్న నాణేలు చిల్లపెంకులైపోయాయి. ముత్యాలయ్య జరిగింది చూసి కోపంగా పాత్రను నేలకేసి కొట్టాడు. దెయ్యాలు రెండూ కొంచెంసేపు వాడి చుట్టూ గెంతుతూ నవ్వి మాయమైపోయాయి. వాడు పుట్టెడు దిగులుతో ఇంటికి తిరిగి వచ్చి మర్నాడు కూలి పనికి పోకుండా మళ్ళీ చింతలపూడి అడవులకేసి బయలుదేరాడు. వాడు ఊడల మర్రిని సమీపిస్తుండగా వాడికి మేలు చేసిన దెయ్యం ఊడల మీద హాయిగా ఉయ్యాల ఊగుతూ కనిపించింది. ముత్యాలయ్య దెయ్యానికి జరిగినదంతా చెప్పాడు.
దెయ్యం అంతా విని, నువ్వేమీ దిగులు పడకు. ఎవరైనా కష్టాల్లో ఉంటే నేను చూడలేను. అలాంటి వాళ్లకు సాయపడడమే నాకు తృప్తి అంటూ మళ్ళీ బంగారు పాత్రను, నాణేలను సృష్టించి ముత్యాలయ్యకు ఇచ్చి, ఈసారి నువ్వు ఇలా దక్షిణ దిక్కుగా పో అని చెప్పింది. వాడు దెయ్యం చెప్పినట్లు దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యాడు. అయితే కొంత దూరం వెళ్ళేసరికి ఇతరుల సుఖం చూడలేని దెయ్యాలు రెండూ వాడికి ఎదురుపడి, ఓహో, నీ అదృష్టం పండినట్లున్నదే, ఎంత చక్కని గుడ్లగూబ అన్నవి వికవికమని నవ్వుతూ. ఆ వెంటనే ముత్యాలయ్య చేతిలోని బంగారు పాత్ర మాయమై దాని స్థానంలో ఒక పెద్ద గుడ్లగూబ ఉన్నది. దాన్ని చూస్తూనే వాడికి ఒళ్ళు జలదరించి దూరంగా విసిరేశాడు. దెయ్యాలు రెండూ మాయమైపోయాయి. ముత్యాలయ్య ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ మర్నాడు కూడా వాడు కూలిపనికి పోకుండా ఈసారి తనకు పట్టబోయే అదృష్టాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని అనుకుంటూ ఊడలమర్రి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ దెయ్యం కనిపించగానే వాడు దానికి జరిగినదంతా చెప్పాడు. దెయ్యం వాడి మీద ఎంతో జాలిపడుతూ, నీలాంటి వాళ్లకు సాయపడడమే కదా నా పని అని చెప్పి బంగారు పాత్రను, నాణేలను ఇచ్చి ఈసారి ఈశాన్య దిక్కుగా వెళ్ళమని చెప్పింది. ముత్యాలయ్య దెయ్యం కేసి కోపంగా చూస్తూ, ప్రతిసారి నువ్వు చెప్పిన దిక్కుగా వెళుతుంటే నాకు నష్టం కలుగుతున్నది. అందువల్ల వచ్చిన దారినే ఇంటికి పోతాను అన్నాడు. ఆ మాటలకు దెయ్యం కళ్ళెర్రజేసి, కష్టాల్లో ఉన్న వాళ్లకు సాయం చేయడం నా పని. అలాగే నీకు కనిపించిన నా స్నేహితులిద్దరికీ నా నుంచి సాయం పొందిన వాళ్ళను ఏడిపించడం సరదా. నువ్వు ఇప్పుడు నేను చెప్పిన దిక్కుగా వెళ్ళకపోతే వాళ్ళు నీ కోసం చూసి చూసి నిరాశ చెంది బాధపడతారు. వాళ్ళు బాధపడడం నేను చూడలేను. మేం ముగ్గురం ప్రాణ స్నేహితులం. నువ్వు ఈశాన్య దిక్కుగా వెళ్ళకపోతే వాళ్ళని ఇక్కడికి పిలుస్తాను అంటూ వికృతంగా కేకపెట్టి మాయమైపోయింది. అదే క్షణంలో కొంటె దెయ్యాలు రెండూ అక్కడ ప్రత్యక్షమై ముత్యాలయ్య చేతిలోని బంగారు పాత్రను, నాణేలను బూడిదగా మార్చి కేరింతలు కొడుతూ ఓడల మర్రి మీదకి ఎగిరిపోయాయి. ఇది చూస్తూనే ముత్యాలయ్యకు దెయ్యాల నాటకం బాగా అర్థమైపోయింది. వాటిల్లో ఒక దెయ్యం తనకు బంగారం ఇస్తున్నట్లు నటిస్తుంటే మిగిలిన రెండు దాన్ని మాయం చేసి తనను ఆట పట్టిస్తూ వినోదిస్తున్నవన్నమాట. ఆ సమయంలో వాడికి దురాశ దుఃఖం చేటు అన్న పెద్దల మాట గుర్తుకొచ్చింది. ఇప్పటికే తను 3 రోజుల కూలీ డబ్బులు నష్టపోవడమే కాక ఎంతో శరీర శ్రమకు గురయ్యాడు. ఆ తరువాత ముత్యాలయ్య ఎన్నడూ దురాశాలకు పోక తనకు దొరికిన కూలీ పనులు చేసుకుంటూ తృప్తిగా బతకసాగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.